హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాడే కాదు, వాడితో ఉండే వాళ్ళకి కూడా ఎవడు ఎటు నుంచి వస్తాడో, ఏ ప్రమాదం తీసుకొస్తాడో తెలియదు అన్నాడు సీరియస్గా సింహ. రిస్క్ ఎంత ఉంటే అంత పైసలు ఎక్కువగానే కదా సమీర్? సమీర్ ఆ అన్నాడు పరిజ్ఞానంగా. సుబ్బు కళ్ళజోడు సరిచేసుకుంటూ, ఒక్కో డీలింగ్కి కోటి రూపాయల కన్నా ఎక్కువే వస్తాయి కదా? సమీర్, నీ మొహం, వన్స్ వీరా అక్కడ సెటిల్ అయితే విత్ ఇన్ వన్ ఇయర్లో 50 నుంచి 80 కోట్లు సంపాదిస్తాడన్నాడు. అది విని సింహ, సుబ్బు నోర్లు తెరిచారు. సమీర్, బట్ ఈ విషయం మన మధ్యనే ఉంచుదాం, బయటికి తెలిస్తే వీరాకే డేంజర్ అన్నాడు. వీళ్ళు మాట్లాడుకోవటం అయిపోయాక చిట్టి కామ్గా వెనక్కి వెళ్ళి ఫోన్ తీసుకొని తన రూమ్లోకి వెళ్ళి ఆన్ చేశాడు. అంతా విని ముందు, ఆ తర్వాత భలే దొరికావురా మా అబ్బే, ఇది అడ్డు పెట్టుకొని నీ నుంచి ఎంతో కొంత వసూలు చేసుకోవాలి అనుకుంటూ సంబరపడ్డాడు. పాపం, ఈ అత్యాసే తన కొంప ముంచుతుందని అస్సలు అనుకోలేదు. Train to Hyderabad. Next day మార్నింగ్కి చిట్టి కో వీర ఇంటికి వచ్చారు. ఆ ఇల్లు చూసి ముగ్గురు ఆశ్చర్యపోయారు. బయట అన్ని పూల చెట్లు, ఇంకా చాలా రకాల మొక్కలు, పోర్టికోలో చైర్, ఇంకా నేమ్ బోర్డ్స్, విసిరా వరల్డ్. చిట్టి అబ్బో! సుబ్బు కాలింగ్ బెల్ చూసి కూడా డోర్ కొట్టాడు దబదబా. విశిష్ట వచ్చి డోర్ తీసి వీళ్ళ ముగ్గురిని చూసి వచ్చేసారా, రండి రండి అంటూ నవ్వుతూ పలకరించింది. ముగ్గురు లోపలికి వచ్చి చూసేసరికి హాల్ తీరే మారిపోయింది. ఒకప్పుడు ఏదో పాత సోఫా, ఓ రెండు ప్లాస్టిక్ చైర్స్, కర్టెన్లు లేని కిటికీలు, వెలవెలబోయే గోడలు. ఇప్పుడు అసలు ఆ ఇల్లేనా ఈ ఇల్లు అన్నట్లు మారిపోయింది. చిట్టి నోరు తెరుచుకొని కిచెన్లోకి వెళ్ళాడు. వామ్మో, మోడ్రన్ కిచెన్, డైనింగ్ టేబుల్, సామాన్లు, ఫ్రిడ్జ్, చివరికి ఆఖరి స్టవ్తో సహా ఈ డేంజర్ మేడం అన్నీ మార్చేసింది అనుకుంటుండగా విశిష్ట వచ్చి చిట్టి ఎలా ఉన్నావు అని అడిగింది తల నిమురుతూ. చిట్టి ఇప్పటిదాకా బాగానే ఉన్నా మేడం. విశిష్ట ఇక నుంచి ఇంకా బాగా ఉంటావులే అంటూ అందరికీ కాఫీ పెట్టించింది. సింహ, విషి, వీర అని అడిగాడు కాఫీ తాగుతూ. విశిష్ట ఇంకా నిద్ర లేవలేదు అన్నా, మీరంతా జర్నీ చేసి వచ్చారు, స్నానం చేసి రండి. సింహ అన్న నీకు ఇష్టమని పెసరట్టు ఉప్మా చేశా. సుబ్బు అన్న లంచ్కి నీకు ఇష్టమని ఫ్రాన్స్ కర్రీ చేశా, ఓకేనా అంటూ నవ్వింది. చిట్టి మేడం నా రూమ్ ఎక్కడికి మార్చారు అని అడిగాడు చుట్టూ చూస్తూ. విశిష్ట సుబ్బు సింహ అన్నయ్యలు ఎటూ ఈవినింగ్ వెళ్ళిపోతారు. సుబ్బు సింహ మొహమొహాలు చూసుకున్నారు. సుబ్బు అంటే రాత్రికి ఇక్కడ ఉండకూడదని చెప్పకనే చెప్పిందా, కాబట్టి నువ్వు పైన ఉన్న 3 రూమ్స్లో ఫస్ట్ రూమ్ తీసుకో అంటూ కాఫీ తీసుకుని వీరా దగ్గరకు వెళ్ళింది. చిట్టి సింహ అన్న అర్థమైందిగా, ఇదివరకులాగా మీ ఇష్టం వచ్చినట్లు రావడం, ఉండటం కుదరదు అంతేనా? నా మీద అజమాయిషీ చేసినట్లు చేయడం కూడా కుదరదు. మా డేంజర్ మేడంతో అవన్నీ కుదరవు అంటూ విజిల్ వేసుకుంటూ పైకి వెళ్ళాడు సుబ్బు. ఏం చేద్దాం పద, వీరా లేచాక ఎందుకు రమ్మన్నాడో కనుక్కొని వెళ్ళిపోదామన్నాడు విశిష్ట. వీరా చెవిలో డాన్సర్ గుడ్ మార్నింగ్ అన్నది నవ్వుతూ. వీరా లేచి కాఫీ తీసుకుని సింహ వాళ్ళు వచ్చారా అని అడిగాడు. విశిష్ట నేను ఏదో చెప్పాను అంటూ బుంగమూతి పెట్టింది. వీరా నువ్వు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు అన్నాడు మాపే ఫేస్తో. విశిష్ట అదేంటో మరి నిన్ను చూస్తే అలా వస్తున్నాయి మాటలు అంటూ వీరా చేతిలోని కప్పు తీసుకుని కాఫీ సిప్ చేసి అదేంటో డాన్, నేను షుగర్ బాగానే వేశానే, మరి ఎందుకు ఇది చేదుగా ఉంది? ఓ నువ్వు తాగావు కదా అందుకే నీ మొహంలోని సీరియస్నెస్ కాఫీలోకి వచ్చింది అంటూ నవ్వింది. వీరా విశిష్ట వైపు సీరియస్గా చూసి జాన్, ఇవాళ నుంచి కొన్ని రోజులు నేను చాలా బిజీగా ఉంటాను. వచ్చే నెల 5వ తారీఖు దుబాయ్లో under world dons first meeting ఉంది. నేను వెళ్ళి వచ్చే వరకు ఖాళీ సుబ్బు సింహ నీకు తోడుగా ఇక్కడే ఉంటారు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీతో వస్తారన్నాడు. విశిష్ట ఎందుకంట నాకు తోడు? ఏం అవసరం లేదు, చిట్టి ఉన్నాడు చాలు అంటూ వెళ్ళిపోతుంటే వీరా తన చేయి పట్టుకొని ఫోర్స్గా లాగి ఏ నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? నువ్వు ఒకప్పటి రౌడీ వీరా భార్యవి కాదు, కాబోయే అండర్ వరల్డ్ డాన్ వీరా వైఫ్వి అన్నాడు సీరియస్గా. విశిష్ట కాబోయే ఇంకా అవ్వలేదుగా, అయినప్పుడు చూసుకుందాం అంటూ వీరా చేయి విదిలిస్తుంటే వీరా తనని గోడకు లాక్ చేసి అంటే ఏంటి నీ ఉద్దేశం? అవ్వలేనా అని అడిగాడు కోపంగా. విశిష్ట అది మన చేతుల్లో లేదు కాదా? ఏమో నీ అంతట నువ్వే వద్దనుకుని వెళ్ళవేమో అని నాకు అనిపిస్తుంది అంటూ కళ్ళెగరేసింది. వీరా నన్ను రెచ్చగొట్టకు జాన్. ఏంటి బెట్ కడతావా అని అడిగాడు నడుముని ప్రెస్ చేస్తూ. విశిష్ట ఇదిగో ఇలాంటి వీక్నెస్లు పట్టుకొని ఏదో చేయాలనుకుంటే కుదరదు అంటూ వీరాని తోస్తుంటే వీరా విశిష్ట మెడ అంతా ముద్దులు కురిపిస్తూ నిన్న లేట్గా వచ్చాను కదా అందుకే ఇప్పుడు అంటూ చేతులు లాక్ చేశాడు. విశిష్ట అవును ఏదో బెట్ అన్నావు, నేను రెడీ మరి అంటూ వీరాని తోసింది. వీరా నవ్వుతూ వద్దులే జాన్, ఓడిపోతావు, నువ్వు ఓడిపోతే నేను చూడలేను అన్నాడు. విశిష్ట అబ్బా సరే అయితే నువ్వు స్విట్జర్లాండ్ కాదు కదా దుబాయ్ కూడా వెళ్ళవు. వీరా ఓ అవునా, బెట్టేంటో చెప్పు ముందు. విశిష్ట సరే నువ్వు దుబాయ్ వెళ్ళి ఆ మీటింగ్ అటెండ్ అయితే నేను స్విట్జర్లాండ్ రావటానికి ఒప్పుకుంటాను. ఒకవేళ నువ్వు దుబాయ్ వెళ్ళకపోతే ఇవన్నీ మానేస్తావా అని అడిగింది తన వైపే తీక్షణంగా చూస్తూ. వీరా సరే ఏం చేస్తావో చెయ్యి, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఇది మన ఇద్దరి మధ్య ఉండాలి. నువ్వు సీక్రెట్గా మెసేజ్లు ఫోన్లు మాట్లాడే వాళ్ళకి చెప్పి వాళ్ళ హెల్ప్ తీసుకొని నన్ను ఎలాగైనా ఆపాలనుకుంటే మాత్రం నా సంగతి తెలుసుగా. నీకు తెలియకుండానే దేశం దాటేస్తా నీతో సహా. ఏది చేసినా సింగిల్గా చెయ్యి జాన్ అంటూ స్నానానికి వెళ్ళిపోయాడు. విశిష్టకి కంగారు మొదలైంది. కోక్ కిందికి వచ్చేసరికి కమ్మటి పెసరట్టు ఉప్మా కాంబినేషన్ వాసనలు ముక్కుకి తగిలాయి. చిట్టి కిచెన్లోకి ఫాస్ట్గా దూసుకెళ్ళి మేడం నాకు అరడజన్ దోశలు కావాలి అంటూ చూసేసరికి వీర సీరియస్గా టిఫిన్ తింటూ ఫోన్లో విలియమ్స్ పంపిన మెసేజ్ చూస్తున్నాడు. చిట్టి అలాగే ఉండిపోయాడు. వీర ఫోన్లో నుండి తల ఎత్తకుండా రే వెళ్ళి నా షూ పాలిష్ చేయి అన్నాడు. విశిష్ట నేను చేశా అన్నది తల దింపకుండానే. వీర నా కార్ నీట్గా తుడిచి రెడీ చెయ్యి అంటూ కీస్ ఇచ్చాడు. చిట్టి ఇలా వెళ్ళగానే వీర జాన్ అన్ని పనులు నువ్వు చేయలేవు గమ్మునుండు అనేసి హ్యాండ్ వాష్ చేసుకుని సింహ అని పిలిచాడు. సింహ రాగానే కొన్ని రోజులు నేను బిజీ, ఖాళీ వస్తాడు. మీ అందరూ నేను వచ్చే వరకు జానీకి తోడుగా ఉండండి. తను ఎక్కడికి వెళ్ళినా మీరంతా తనతోనే వెళ్ళాలి, అర్థమైందా అన్నాడు సీరియస్గా. సింహ అలాగే వీరా, నువ్వు ఎలా చెప్తే అలా అంటూ వీరా బయటికి వెళ్తుంటే తన వెనకే వెళ్ళాడు. విశిష్ట ఈ డాన్కి బాగా ఎక్కువైంది. బయటికి వెళ్ళేటప్పుడు కనీసం బాయ్ కూడా చెప్పాలనే సెన్స్ లేదు అంటూ గొణుక్కుంటూ దోశ మార్చేసింది. సింహ వెనకే సుబ్బు కూడా వచ్చి వీరాతో ఏదో మాట్లాడాలి అన్నావుగా అంటూ సింహాని ఇరికించాడు. సింహ ఏదో చెప్పబోతుంటే వీర చెయ్యి అడ్డుపెట్టి ఇప్పుడు కాదు, రాత్రికి వచ్చాక మాట్లాడతా అంటూ చిట్టితో రేయ్ అయ్యిందా అని అడిగాడు సీరియస్గా. చిట్టి ఆ అన్నా అంటూ కీస్ ఇచ్చి లోపలికి వెళ్ళి వచ్చేసా మేడం, రాత్రి ఎప్పుడో తిన్నా, పిచ్చి ఆకలేస్తుంది అంటూ ప్లేట్ తీసుకొని హాట్ ప్యాక్లోని దోశలు వేసుకుంటూ పెనంపై మాడిపోయిన దోశ చూసి నవ్వుతూ ఏంటి మేడం మాపేని తలుచుకుంటూ దోశ వేశారా అని అడిగాడు. విశిష్ట అట్లకాడ చూపించి నోరు కంట్రోల్లో పెట్టు, లేకపోతే నా చెయ్యి కంట్రోల్ తప్పుతుంది అన్నది. చిట్టి ఊరుకోండి మేడం, మీరు ఎన్నిసార్లు మాపే అనలేదు, నేను వినలేదు అంటూ తినటం మొదలుపెట్టాడు. సింహ సుబ్బు కూడా జాయిన్ అయ్యారు. విశిష్ట అందరికీ సర్వ్ చేసి వెళ్ళిపోయింది. తన రూమ్లోకి వెళ్ళి ఫోన్ తీసుకొని లెటర్కి మెసేజ్ చేసింది. నీ గురించి డాన్కి తెలిసిపోయింది, నువ్వు జాగ్రత్త. ఆ తర్వాత వైషుకి కాల్ చేసింది. గౌతమి లిఫ్ట్ చేసి ఆ విషి చెప్పు అన్నది. విశిష్ట అమ్మ చెల్లి లేచిందా అని అడిగింది. గౌతమి ఇంకా లేదు, నైట్ బాగా లేట్ అయింది కదా, అందుకే ఇంకా లేవలేదు అన్నది. విశిష్ట అమ్మ నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా? గౌతమి అడుగు విషి. విశిష్ట అమ్మ సిద్ధు బావ వైషుని బాగా చూసుకుంటున్నాడా అని అడిగింది చిన్నగా. గౌతమి అదేం ప్రశ్న, సిద్ధు బంగారం, నీ చెల్లి ఎటొచ్చి రాక్షసి. అయినా నీకు ఎందుకు వచ్చింది ఆ డౌట్ అని అడిగింది ఆశ్చర్యంగా. విశిష్ట ఏం లేదమ్మా ఊరికే. సరే కానీ మధ్యాహ్నం నువ్వు చెల్లి మా ఇంటికి రావచ్చుగా భోజనానికి అన్నది. గౌతమి అమ్మో మీ నాన్నకి తెలిస్తే ఇంకేమైనా ఉందా, వద్దు అన్నది భయంగా. విశిష్ట అమ్మ మొన్న నాన్నతో బాగానే ధైర్యంగానే మాట్లాడావుగా, ఇవాళ ఎందుకు ఇలా భయపడుతున్నావు? గౌతమి విషి అది నీ లైఫ్కి సంబంధించిన విషయం. అక్కడ నీకు నీ భర్తే అంటే ప్రాణం. తనతో విడదీయడం నాకు ఎందుకో నచ్చలేదు. అందుకు మీ నాన్నతో వాదించా. అలా అని ప్రతిదానికి ఎదురు వెళ్తే ఇంకేమైనా ఉందా అంటూ నవ్వింది. ఈలోపు వైషు లేచి వచ్చి ఎవరమ్మా ఫోన్లో అని అడిగింది ఆవలిస్తూ. గౌతమి ఇదిగో నీ ముద్దుల చెల్లి వచ్చింది ఇస్తున్నా అంటూ ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. విశిష్ట వైషు లవ్ you బుజ్జి, జాగ్రత్తగా వచ్చావా అని అడిగింది ప్రేమగా. వైషు వచ్చా అక్క, నువ్వు రావచ్చుగా మన ఇంటికి, నాకు నిన్ను చూడాలని ఉంది అన్నది. విశిష్ట నాకు నిన్ను చూడాలనే ఉంది. అవును ఆ రోజు నీ దగ్గరికి వస్తున్నాను అని చెప్పి ఇంటికి వెళ్ళావేంటి అని అడిగింది ఆశ్చర్యంగా. వైషు అక్క నీతో చాలా చెప్పాలి సిద్ధు ఎద్దు గురించి. వాడికి మెంటల్ అక్క, ఎవరు ఏది చెప్పినా నమ్ముతాడు. నన్ను చాలా ఇన్సల్ట్ చేశాడక్క. ఇవన్నీ నేను ఎవరికి చెప్పను? అత్త మామ, మమ్మీ డాడీ, జాను తాత అందరూ ఆడపిల్లవి నువ్వే అడ్జస్ట్ అవ్వాలి అంటారు. అందుకే నేను డైరెక్ట్గా నీ దగ్గరికి వచ్చేద్దాం అనుకున్నా. కానీ డాడ్ ఎయిర్పోర్ట్కి వచ్చాడు. అందుకే తనతో మన ఇంటికి వచ్చేసాను అన్నది. విశిష్ట సర్లే ముందు నువ్వు ఎగ్జామ్స్ మీద దృష్టి పెట్టు, ఆ తర్వాత ఆలోచిద్దాం సరేనా అనగానే వైషు అక్క నాకు నిన్ను చూడాలనిపిస్తుంది, ఒక్కసారి రా అక్క ప్లీజ్ అని అడిగింది. విశిష్ట నువ్వే రా వైషు, అమ్మకు చెప్పాను అడ్రస్ షేర్ చేస్తా అనగానే వైషు సరే చూస్తా బాయ్ అంటూ ముద్దు పెట్టి కాల్ కట్ చేసింది. ఫోన్ చూసేసరికి బోల్డ్ అని మెసేజ్లు ఫ్రమ్ సిద్ధు. ఓపెన్ చేసింది. Sorry baby, love you, love you so much అంటూ ఏవేవో పంపాడు. వైషు పోరా కుయ్యా, మన ఇద్దరికీ సరిపడదు, ఎగ్జామ్స్ అవ్వగానే నేను ఇవ్వబోయే షాక్కి రెడీగా ఉండు అంటూ రిప్లై ఇచ్చింది. విశిష్ట ఫోన్ మాట్లాడడం అవ్వగానే లేటర్ నుంచి ఫోన్. విశిష్ట లిఫ్ట్ చేయడం ఆలస్యం. లేటర్ ఏంటి విషి, నా గురించి వీరాకి తెలిసిపోయిందా? విశిష్ట నువ్వు హైదరాబాద్ ఎప్పుడు వస్తున్నావు? లేటర్ ఎందుకమ్మా, మీ ఆయన చేతిలో చావడానికా అంటూ నవ్వేసరికి విశిష్ట ఓయ్ మా ఆయనేం క్రిమినల్ కాదు చంపడానికి, తను డాన్ అంతే. లేటర్ ఏం డానో ఏంటో ఉఫ్. సరే నేను ఎటు ఎంగేజ్మెంట్కి రావాలిగా, అప్పుడే కలుద్దాం బాయ్ అంటూ కాల్ కట్ అయింది. Flight to Mumbai. Time మధ్యాహ్నం 1 గంట. ప్లేస్.
ఎలిఫెంటా కేవ్స్కి 2 కిలోమీటర్ల దూరం. అక్కడ రైల్వే ట్రాక్. గేట్ వేసి ఉంది. ఆ టైంకి దాదాపు 20 నిమిషాల సేపు గేట్ ఓపెన్ చేయరు. ఎందుకంటే రెండు super fast trains, express train వెళ్ళే టైం కాబట్టి. అటు ఇటు ఓ మాదిరిగా వెహికల్స్ ఆగి ఉన్నాయి. అందులో ఉన్నది ఒక భారీ ట్రక్. దానిలో ఉన్నాయి డాన్ బాబు ఎన్ని రోజుల నుంచో కొట్టేయాలని చూస్తున్న వాల్యుబుల్స్. అసలు విలువ 200 కోట్ల రూపాయలు. ఆ ట్రక్కి ముందు రెండు కార్లు, వెనుక రెండు కార్లు. వాటిలో సెక్యూరిటీ. వాటినే సేల్కి తీసుకెళ్తున్నారు. వాటికి దూరంగా వచ్చి ఒకతను బైక్ దిగి నెమ్మదిగా నడుచుకుంటూ ట్రక్ వెనుక ఉన్న రెండు కార్లలో లాస్ట్ కారు కిందికి దూరాడు. వెనుక ఎవరూ లేకపోవడంతో ఎవరికీ ఆ విషయం తెలియదు. అతను నెమ్మదిగా పాకుతూ ట్రక్ కిందికి వెళ్ళాడు. తన జేబులోంచి కొన్ని ఇన్స్ట్రుమెంట్ బయటకు తీశాడు. వాచ్ చూశాడు. అంతే, ఫస్ట్ వచ్చే సూపర్ ఫాస్ట్ ట్రైన్ టైం అయింది. కూ అంటూ పెద్దగా శబ్దం చేసుకుంటూ అది వచ్చింది. అతను ఆ ట్రక్ కింద నుంచి పగలగొట్టడం స్టార్ట్ చేశాడు. ఎందుకంటే ఆ ట్రైన్ సౌండ్కి ఈ సౌండ్ వినపడదు కాబట్టి. ట్రైన్ వెళ్ళగానే ఆపాడు. రెండో ట్రైన్ రాగానే అలాగే చేశాడు. కింద తను పెట్టడానికి వీలైనంత వరకు కోసేసి ట్రక్లోకి ఎక్కేస్తాడు మన వీరా the don.